వెల్కమ్ టు స్టార్ న్యూస్ పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కిలో కందిపప్పు నూట అరవై రూపాయలు సోన మసూరి బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలు పచ్చి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయలకు ఇస్తున్నాం కందిపప్పుపై ఇరవై ఒక్క రూపాయలు సోన మసూరి బియ్యంపై ఆరు రూపాయలు పచ్చి బియ్యంపై ఐదున్నర రూపాయల సబ్సిడీని ప్రభుత్వం అందిస్తుంది ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులో ఉండేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారు మాది ప్రజా ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే మేము పరిపాలన చేస్తున్నాం రైతులే తమ పంట ఉత్పత్తులను అమ్ముకోవాలన్న ఉద్దేశంతో అప్పట్లో చంద్రబాబు నాయుడు రైతు బజార్లను ఏర్పాటు చేశారు ఆయన ముందు చూపు వల్లే ఈరోజు చాలా వర్గాలు సంతోషంగా ఉన్నాయి వైసీపీ ప్రభుత్వంలో కొంతమందికే సంక్షేమ పథకాలు అందాయి కానీ మా ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది రైతు బజార్లో టాయిలెట్లు పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటాన్ని ఎమ్మెల్యే గమనించారు వ్యాపారులు మహిళలు కూడా ఇదే విషయంపై ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు దీంతో ఎస్టేట్ ఆఫీసర్ పద్మనాభంపై ఎమ్మెల్యే నాగేశ్వరరావు సీరియస్ అయ్యారు లోపల వాతావరణం ఇంత అధ్వానంగా ఉన్నా ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు వెంటనే టాయిలెట్లతో పాటు పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచేలా చూడాలని ఆదేశించారు ఉదయ తో నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా ఈ రోజు మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు సామాన్య మానవులు ఎక్కడా కూడా సంక్షేమ ఫలాలు పేదవాళ్ళకి అందకుండా ఎవరో గద్దెల్లాగా తట్టుకుని పోయే పరిస్థితి ఆ పరిస్థితి నుంచి మేము మనం అందరినీ కాపాడేదానికి ఏదో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అలాగే ఏవైతే మీరందరూ కోరుకున్నారు ఈ రైతు బజార్లు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి రైతు పండించిన కూరగాయలు వాళ్ళే అమ్ముకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పెట్టి ఈ రైతు బజార్లు ఆ రోజు అవి కూడా మీ అందరికీ తెలిసి ఈ రోజు మీ అందరూ కూడా ఎంతమంది ఫ్యామిలీని ఈ రైతు బజార్లో గడుపుతున్నారంటే వాటి అన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూసారు అటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం మా అందరూ కూడా సంతోషకరమైన విషయం మీరందరూ కూడా ఏదైతే కోరుకున్నారో ప్రజాప్రభుత్వం దానిలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ రోజు నిత్యావసరం ధరలు చూస్తా ఉన్నారు సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత వాళ్ళ అన్వాయుస్ ఎక్కువగా ఉంది దాన్ని కంట్రోల్ చేయాలనే దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం పేదవాడికి బయట మార్కెట్ కంటే కూడా కమ్మిపోతు రోజు రూపాయలు అలాగే రైసు ఏడు రూపాయలు రెండు రకాల రైసు కమ్మిపొట్టు ఇవన్నీ కూడా ప్రజలకు పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి రేట్లనేది మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు మీరందరూ కూడా ఏవైతే నియోజకవర్గం అలాగే మున్సిపాలిటీలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవాలని అలాగే మంచి మంచి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉండే అధికారులు కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి వీళ్ళందరూ కూడా చూతా ఉన్నారు ఎక్కడ కూడా ఏ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కూడా ప్రూఫ్లు కూడా అవసరం లేకుండా ఇస్తున్నారు కాబట్టి ఈ మీరు అందరూ ప్రజలందరూ కూడా వినియోగించుకొని ప్రభుత్వానికి అధికారులకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ పత్రికా సోదరులకి అలాగే ఈ పార్టీ ప్రజలకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మహిళలు మీరందరూ కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మీరు మన అందరూ కూడా మంచి ఆలోచనతో మమ్మల్ని అందరినీ ఈ రోజు కుర్చీలో కూర్చోబెట్టారు మీరు ఏదైతే కోరుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వించారో తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరొకసారి ముగిస్తూ సెలవుతుంది వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ అయ్యారు గారు సరే మేడం గారు అందరూ పెద్ద మాట్లాడే భావన వాళ్ళు వేసి ఏం కాదు అప్పుడు ఎట్లా మాట్లాడుకుంటారు మంగమ్మ బాబు వాళ్ళకి ట్యాంకర్ ఎన్ని పోయిందని అట్లా లేడీ చెప్పిపోతారా టెన్ రూపీస్ రెంట్లో తగ్గిండి ఏం చే నేను చదువుతాను మీరు వాళ్ళు ఎందుకు ఇవ్వాలి రెంట్ కట్టే వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి చెప్పు మెయింటైన్ ఏం చేయాల్సిన బాగా తెలిసి ఏంస్దే కదా మళ్ళీ ఎందుకు ఇవ్వాలి పది రూపాయలు வந்த ரூபாயில் இன்னும் இச்சிரா காணும் ரோஜு கடக மாநாடு உலகம் என்ன كده அடிகிட்டவன் சாகாதா வாளicina நான் என் வார்த்தை பண்ணிடானே நேர அங்க கர்பாயா அதான் பாயாதான் పెట్టుంటుண்டாரு எக்கடி 나డురాట్లాம்மா அந்த வார்த்தை லக்கலக்கணும் எடி எடி வித்தலா ஒருట్లా మాట్లాడుதம்மாట్లా운데 மனுట్లాட லக்க